అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి బిగ్ బ్రేకింగ్ న్యూస్ అయితే వచ్చేసిందండి. పదోన్నతి హక్కు కాదు అని చెప్పేసి సుప్రీంకోర్టు సంచలన తీర్పు అయితే వెలువరించడం జరిగింది. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసేవారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రుల వీడియోని అయితే షేర్ చేయండి. సో ఇక్కడ ఉద్యోగికి పదోన్నతి హక్కు కాదు అని చెప్పేసి సుప్రీంకోర్టు దేశ చరిత్రలోనే మరో సంచలన తీర్పుగా ప్రకటించడం జరిగింది. పదోన్నతి పొందడం ఉద్యోగికి ఉన్న హక్కు కాకపోయినా ఉద్యోగ పదోన్న ఉన్నతి కోసం పరిశీలనలో ఉండే హక్కు అర్హత ఉన్న ప్రతి ఉద్యోగికి ఉందని సుప్రీంకోర్టు అయితే ఇక్కడ శుక్రవారం స్పష్టం చేయడం జరిగింది. సబ్ ఇన్స్పెక్టర్గా పదోన్నతి ఇచ్చే విషయంలో తన పేరును పరిశీలించలేదంటూ తమిళనాడుకు చెందిన ఒక పోలీస్ కానిస్టేబుల్ సమర్పించిన అభ్యర్థనపై కోర్టు తీర్పు వెలువరించింది. ఒక చెక్పోస్ట్లో పనిచేస్తున్న సమయంలో సహచర ఉద్యోగిపై చేయి చేసుకున్న కేసులో కానిస్టేబుల్పై కానిస్టేబుల్పై శాఖాపరమైన చర్యలు తీసుకున్నారని, అతనిపై క్రిమినల్ చర్యలు చేపట్టారని కోర్టు పేర్కొంది. ఇక క్రిమినల్ కేసులో కానిస్టేబుల్ని అరెస్ట్ చేసిన తదనంతరం అతడు నిర్దోషి అని తేలిందని, శాఖాపరమైన విచారణ కూడా అతనిపై చర్యను రెండు వేల తొమ్మిదిలోనే పక్కన పెట్టిందని justice Sudhanshu Dhulia, justice K Vinod చంద్రన్తో కూడిన ధర్మాసనం పేర్కొంది. ఇక శాఖాపరమైన శిక్షను రెండు వేల తొమ్మిదిలోనే పక్కన పెట్టినప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన పదోన్నతుల్లో అతని పేరుని ఎందుకు పరిశీలించలేదని కోర్టు ప్రశ్నించింది. ఈ పరిస్థితిలో పిటిషనర్ పేరు పదోన్నతి కోసం పరిశీలించాలని పేర్కొంది. ఒకవేళ అతను పదోన్నతి అర్హుడని తేలితే రెండు వేల పంతొమ్మిది నాటి నుంచి కూడా ఉద్యోగ ఉన్నతిని అమలు చేయాలని స్పష్టమైతే చేయడం జరిగింది. సో కాబట్టి ఇక్కడ ఈ విధంగా ఉద్యోగికి పదోన్నతి హక్కు కాదు అని చెప్పేసి సుప్రీంకోర్టు అయితే కీలక తీర్పు ఈ విషయంలో వెల్లడించడం జరిగింది. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన updates. For more updates subscribe to our channel. Thank you.